ఒక అడవిలో పక్కపక్కనే ఉన్న చెట్ల మీద నాలుగు పక్షులు నివసిస్తుండేవి. అందులో ఒక చిలుక, ఒక పిచ్చుక, అలాగే కాకి, ఒక నీలిరంగు పక్షి ఉండేవి. కాకి నల్లగా ఉంటుందని, గొంతు అస్సలు బాగుండదని మిగతా పక్షులు కాకిని ఎప్పుడూ అవమానిస్తూ ఉండేవి. కాకిని వాటితో కలవనిచ్చేవి కావు. కాకి చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు కాకి అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళి తన బాధ మొత్తం చెప్పుకుంటుంది.
మృగరాజా, నేను ఆ మూడు పక్షులు చేసే అవమానాలను భరించలేకపోతున్నాను. అందుకని ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నాకు అనుమతి ఇప్పించండి.
అని దీనంగా అడుగుతుంది. సింహం చాలా మంచిది. అడవిలో అందరినీ సమానంగా చూసుకునేది. కాకి అలా అడగగానే
నాకు ఒకరోజు సమయం ఇవ్వు, నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను.
అని కాకితో అంటుంది. మరుసటి రోజు సింహం నాలుగు పక్షులకి కబురు పెట్టి పిలిపిస్తుంది. అప్పుడు వాటితో సింహం ఇలా అంటుంది.
చూడండి, నేను అడవిలో అందరినీ సమానంగా చూసుకుంటానని మీకు తెలుసు. ఇప్పుడు మనలో ఒకటిగా ఉంటున్న గాడిదకి బాగా జబ్బు చేసింది. ఈ పక్కనే ఉన్న అడవిలో నా స్నేహితుడు తోడేలుకు వైద్యం తెలుసు. మీరు నలుగురు అక్కడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పి మందు తీసుకుని రండి.
అని అనగానే పక్షులు నాలుగు సరేనని చెప్పి బయలుదేరుతాయి. కాకి నేరుగా వైద్యుడి ఉన్న చోటుకు వెళ్తుంది. మిగతా పక్షులు మూడు కొద్ది దూరం వచ్చి అక్కడ ఆగి
ఏమిటి, పోయి పోయి మనం ఆ గాడిద కోసం మందు తేవాలా? ఛీఛీ, దానికి మందు తెస్తే ఎంత, తేకుంటే ఎంత? ఒకవేళ కాకి మందు తెచ్చినా దారిలోనే ఆ మందును మనం లాక్కుందాం.
అని అక్కడే కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోతాయి. కాకి మాత్రం నేరుగా తోడేలు దగ్గరికి వెళ్ళి సింహం తనను పంపించిన విషయం చెబుతుంది. తోడేలు
సరే, నేను మందు ఇస్తాను. ఆ మందు వాడితే గాడిదకు జబ్బు రెండు రోజులలో నయమవుతుంది.
అని తోడేలు కాకికి మందు ఇవ్వగానే కాకి వచ్చిన దారిని కాకుండా మరో చోటు నుంచి మందు తీసుకొని వచ్చి సింహానికి ఇస్తుంది. మరొక వైపు మిగతా మూడు పక్షులు కాకి కోసం చాలాసేపు ఎదురుచూసి అది రాకపోవటంతో
ఆ కాకి ఎక్కడ షికార్లు చేస్తుందో ఏమో. మనం సింహం దగ్గరికి వెళ్ళి గాలి బాగా వీస్తుంది, అందుకే వైద్యుడి దగ్గరికి వెళ్ళలేకపోయామని చెబుదాం.
అనుకొని సింహం దగ్గరికి వస్తాయి. అప్పుడు సింహం
ఏది, మందు తెచ్చారా?
అని అడగగానే
మృగరాజా, అడవిలో గాలి ఎక్కువగా వీస్తుండటంతో మేము వైద్యుడి దగ్గరికి వెళ్ళలేకపోయాం. పాపం కాకి కూడా ఎక్కడికి వెళ్ళిందో ఇంతవరకు రాలేదు.
అని చెప్పగానే సింహం
నోరు ముయ్యండి, అబద్ధాలు ఆడారంటే చంపేస్తాను. మీరు కొద్ది దూరం వెళ్ళి అక్కడ మాట్లాడుకున్నదంతా నేను వేరొకరి ద్వారా తెలుసుకున్నాను. మీరు అనుకున్నట్లుగా కాకి ఎక్కడికో వెళ్ళిపోలేదు. నేరుగా వైద్యుడి దగ్గరికి వెళ్ళి మందు తీసుకుని వచ్చింది.
మీకు తెలియని మరొక విషయం చెప్తాను వినండి. అసలు గాడిదకి ఎటువంటి జబ్బు లేదు. నేనే మీకు ఒక పరీక్ష పెట్టాలని ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది. ఇంతకీ ఆ పరీక్ష ఏమిటంటే, నేను మీ పక్షులన్నిటికీ ఒక రాజును నియమించాలని అనుకున్నాను. ఆ రాజు ఎవరైతే బాగుంటుందా అని తెలుసుకోవటానికే ఇలా చేయాల్సి వచ్చింది. నేను పెట్టిన పరీక్షలో మీరు ఓడిపోయారు, కాకి గెలిచింది. ఇక నుండి మీ పక్షులన్నిటికీ ఈ కాకే రాజు. మీరందరూ కాకి చెప్పినట్లే వినాలి, గౌరవించాలి. లేదంటే నా కోపానికి గురి కావాల్సి ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి కాకి చెప్పినట్లుగా నడుచుకోండి.
అని సింహం కోపంగా అంటుంది. అప్పుడు ఆ మూడు పక్షులు
మమ్మల్ని క్షమించండి మృగరాజా. మేము ఇన్ని రోజులు కాకితో చాలా తప్పుగా ప్రవర్తించాము. ఇక నుండి కాకి చెప్పినట్లే నడుచుకుంటాము.
అని తర్వాత కాకికి కూడా క్షమాపణ చెప్పి అప్పటి నుండి పక్షులకు రాజు అయిన కాకి చెప్పినట్లే వింటూ అన్ని పక్షులు కలిసిమెలిసి సంతోషంగా ఉంటాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.